Bengal లో మరో ఘోర రైలు ప్రమాదం. ఆగి ఉన్న Kanchanjungha Express రైలును న్యూ జల్పాయిగురి సమీపంలో అదే ట్రాక్ పైకి వచ్చిన ఓ గూడ్స్ రైలు ఢీకొట్టింది. ప్రమాదం జరిగిన దృశ్యాలు చూస్తే ఎవరికైనా మరోసారి గత ఏడాది సరిగ్గా ఇదే నెలలో అంటే జూన్ రెండు తెల్లవారుజామున బాలాసోర్ జిల్లాలో జరిగిన ప్రమాదమే కళ్ల ముందు కనిపిస్తుంది. గాల్లోకి లేచిన బోగీలను చూశాక ఒక్కసారిగా భయంతో ఒళ్ళు కంపించక మానదు. రెడ్ సిగ్నల్ను కూడా పట్టించుకోకుండా గూడ్స్ రైలు దూసుకెళ్లడంతో ఈ ప్రమాదం జరిగినట్టు ప్రాథమిక సమాచారం. అదృష్టవశాత్తు Kanchanjungha Express చివరి బోగి లగేజ్ క్యారియర్ కావడంతో ప్రమాద దృశ్యాల్లో ఉన్న తీవ్రత ప్రాణాలు పోవటంలో కనిపించలేదు. దీంతో ఒక్కసారిగా అంతా ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే స్థానికులతో పాటు డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం అలర్ట్ కావటం, హుటాహుటిన సహాయక చర్యలు చేపట్టడంతో మృతుల సంఖ్య తగ్గింది. గాయపడ్డ వారికి సకాలంలో చికిత్స కూడా లభించింది. నిజానికి Kanchanjungha Express ఆగి ఉన్న సమయంలో వెనుక నుంచి ఎలాంటి ట్రైన్ రాకుండా రెడ్ సిగ్నల్ వేసి ఉంచారు అధికారులు. కానీ గూడ్స్ రైల్ సిగ్నల్ జంప్ చేసుకుని దూసుకొచ్చింది. వెనక నుంచి బలంగా ఢీకొట్టడంతో Kanchanjungha Express చివరి బోగి గూడ్స్ రైల్ ఇంజిన్ పైకెక్కింది. అంతేకాదు, గూడ్స్ బోగీలు చెల్లా చెదురుగా విసిరేసినట్లు ట్రాక్ పక్కకు పడిపోయాయి. Kanchanjungha Express Bengal నుంచి ఈశాన్య రాష్ట్రాలను కనెక్ట్ చేస్తుంది. సిలిచార్, అగర్తలా మధ్య ఈ రైలు సర్వీస్ నడుస్తుంటుంది. చికెన్ నెక్ కారిడార్ ద్వారా నడిచే ఈ రైలు ప్రమాదానికి గురి కావడంతో ఈశాన్య రాష్ట్రాల రాకపోకలపై ప్రభావం చూపించే అవకాశం ఉంది. Kanchanjungha రైలుకు వెనుక వైపు కార్గో వ్యాన్ గార్డ్ కోచ్ ఉంచడం వల్ల మృతుల సంఖ్య ఎక్కువగా లేదని స్థానిక పోలీసులు చెబుతున్నారు. అయితే గూడ్స్ రైలు భారీగా దెబ్బతిందని, బోగీలు చెల్లాచెదురుగా పడిపోవడంతో ఆస్తి నష్టం కూడా భారీగా ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఒకే ట్రాక్ పైకి రెండు రైళ్లు ఎలా వచ్చాయి? దీనికి ప్రాథమిక సమాధానం గూడ్స్ రైలు డ్రైవర్ సిగ్నల్ జంప్ చేశాడని. ఎందుకు జంప్ చేశాడు? అసలు కారణాలేంటి? ఓవర్లుక్లో వెళ్ళిపోయాడా? ఇవన్నీ విచారణలో తేలుతాయి. ఒక్కోసారి లోకో పైలట్ల నిర్లక్ష్య వైఖరికి ఎంతమంది నిండు ప్రాణాలు పోతాయో మనం గత ఏడాది అక్టోబర్ ఇరవై తొమ్మిదిన విజయనగరం జిల్లాలో కంటకాపల్లిలో జరిగిన రైలు ప్రమాదంలో చూశాం. సిగ్నల్ కోసం వేచి ఉన్న రాయగడ పాసింజర్ రైలును వెనక నుంచి వచ్చిన విశాఖ పలాస పాసింజర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పద్నాలుగు మంది ప్రాణాలు కోల్పోగా యాభై మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాదంపై జరిగిన విచారణలో దిగ్భ్రాంతికరమైన నిజాలు బయటపడ్డాయి.
Loco pilot, assistant loco pilot ఇద్దరూ మొబైల్లో క్రికెట్ మ్యాచ్ చూస్తూ డ్రైవింగ్పై దృష్టి పెట్టలేదని తేలింది. ఈ విషయాన్ని రెండు వేల ఇరవై నాలుగు మార్చి మొదటి వారంలో అప్పటి రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ స్వయంగా చెప్పారు. విధుల్లో ఉన్న పైలట్ల తీరును నిశితంగా గమనించే వ్యవస్థను కూడా తీసుకొచ్చామని నాటి మీడియా సమావేశంలో మంత్రి చెప్పారు. మరి ఆ నిశిత పరిశీలన తాజా ప్రమాదం విషయంలో ఏమైందన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్న. ఈ విచారణలో ఏం తేలుతుందన్నది మరికొద్ది రోజుల్లో మనకు తెలిసే అవకాశం ఉంది. నిజానికి ఇండియన్ రైల్వే గడిచిన కొన్ని దశాబ్దాలుగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ వస్తోంది. సమయపాలన విషయంలో గడిచిన దశాబ్ద కాలంతో పోల్చితే చాలా వరకు మెరుగుపడుతోంది. సుమారు ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం రైళ్లు సమయపాలన పాటిస్తున్నాయన్నది అధికారిక లెక్కల సారాంశం. అయితే సమస్య అంతా ఎప్పటికప్పుడు జరుగుతున్న ప్రమాదాలతోనే. కేవలం రెండు వేల ఇరవై మూడులోనే దాదాపు పది మేజర్ రైలు ప్రమాదాలు జరిగాయి. వాటిల్లో జూన్ రెండున బాలాసోర్ జిల్లాలో జరిగిన ప్రమాదం ఒకటి. రెండు వేల ఇరవై మూడులో రాజ్యసభలో ప్రవేశపెట్టిన నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో నలభై ఎనిమిది ప్రమాదాలు జరిగాయి. అయితే గడిచిన ఇరవై నాలుగేళ్లలో జరిగిన ప్రమాదాలతో పోల్చితే గత కొన్నేళ్లుగా వీటి సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తుంది. రెండు వేలు రెండు వేల ఒకటి మధ్యకాలంలో నాలుగు వందల డెబ్బై మూడు రైలు ప్రమాదాలు జరిగాయి. అప్పటి నుంచి ఏ ఏటికి ఆ ఏడు యాక్సిడెంట్ల సంఖ్య తగ్గుతూ వస్తుంది. అలా రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు వరకు ఏటా ఎప్పుడు వంద కన్నా తక్కువ ప్రమాదాలు జరగలేదు. కానీ ఆ తర్వాత నుంచి అంటే రెండు వేల పదహారు పదిహేడు తర్వాత నుంచి ఈ నెంబర్ ప్రతి ఏటా తగ్గుతూ ఉండటం కాస్త సంతోషించదగ్గ విషయం. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్యకాలంలో అత్యల్పంగా కేవలం ఇరవై రెండు ప్రమాదాలు మాత్రమే జరిగాయి. అదే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మాత్రం వాటి సంఖ్య మళ్ళీ నలభై ఎనిమిదికి చేరింది. గత రెండు దశాబ్దాల క్రితంతో పోల్చితే ప్రమాదాల సంఖ్య తగ్గుతూ వస్తుండటానికి కారణం పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుంటూ తగిన రక్షణ చర్యలు తీసుకోవటమే. ఇటీవల కవచ్ టెక్నాలజీని కూడా ఇండియన్ రైల్వే తీసుకొచ్చింది. అయితే ఇంకా ఇది పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావాల్సి ఉంది. తాజాగా Kanchanjungha రైలు ప్రమాదంలో కూడా మరోసారి కవచ్ గురించి చర్చకు వచ్చింది. అయితే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నాటికి అందుబాటులో ఉన్న లెక్కల ప్రకారం ఈ కవచ్ సౌకర్యం ఇండియన్ రైల్వే నెట్వర్క్లో కేవలం ఒక్కటంటే ఒక్క శాతం మాత్రమే కవర్ అయింది.
ఈ కవచ్ సదుపాయం రెండు వేల పదహారులో ప్రారంభించారు. ఈ సౌకర్యం కల్పించేందుకు ప్రతి కిలోమీటర్కు సుమారు యాభై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో కవచ్ సౌకర్యాన్ని ఏర్పాటు చేసేందుకు కేవలం ఏడు వందల పది కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. రైల్వే అధికారిక లెక్కల ప్రకారం దేశంలో లక్షా ముప్పై వేల కిలోమీటర్ల రైల్వే లైన్లు ఉన్నాయి. ఇందులో పదివేల కిలోమీటర్ల రైలు మార్గానికి కవచ్ సౌకర్యం ఏర్పాటు చేసేందుకు టెండర్లు పిలిచారు. అందులో ఆరు వేల కిలోమీటర్లకు టెండర్లు ఖరారయ్యాయి. పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ల రైల్వే లైన్లకు కవచ్ సౌకర్యం ఏర్పాటు చేశారు. అందులో తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలంగాణలో ఆరు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు, ఏపీలో అరవై ఆరు కిలోమీటర్లు, కర్ణాటకలో నూట పదిహేడు కిలోమీటర్లు, మహారాష్ట్రలో ఐదు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే ఈ కవచ్ సౌకర్యాన్ని కలిగి ఉన్నాయి. వచ్చే రెండు మూడు నెలల్లో మరో ఐదు వందల అరవై కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించబోతున్నట్లు రైల్వే అధికారులు వెల్లడించారు. ఈ లెక్కన బడ్జెట్ కేటాయింపులు జరుగుతూ ఉంటే దేశవ్యాప్తంగా ఈ సౌకర్యం ఎప్పుడు అందుబాటులోకి వస్తుందన్నది విమర్శకుల ప్రశ్న. తాజాగా Bengal లోని న్యూ జల్పాయిగురి రైల్వే లైన్లో కవచ్ సౌకర్యం లేదు. రెండు వేల ఇరవై మూడులో కంకటాపల్లిలో జరిగిన ప్రమాద సమయంలో కూడా ఆ ట్రాక్కు కవచ్ సౌకర్యం లేదు.